ప్రైవేటు వ్యాపారుల వద్దకు వెళ్లకుండా సన్న రకం వడ్లను మొత్తం ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల్లోనే సేకరించాలని civil supply principal secretary DS Chauhan అధికారులను ఆదేశించారు. మంగళవారం civil supply principal secretary DS Chauhan జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరితో కలిసి గజ్వేల్ మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రం మరియు కొండపాక మండలం దుద్దెడలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను సందర్శించి తేమ శాతం స్వయంగా పరిశీలించి రైతులతో నేరుగా మాట్లాడి కొనుగోలు కేంద్రాల్లో వసతులను మరియు ఇబ్బందులను తెలుసుకున్నారు. పేమెంట్ వరిధాన్యం సేకరించిన 2 రోజుల్లోనే పడుతుందని తెలుసుకుని అధికారులను అభినందించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలకు దొడ్డు రకం మరియు సన్న రకం వడ్లు ఎంత శాతం వస్తున్నాయో కనుక్కున్నారు. అనంతరం కలెక్టరేట్లో సంబంధిత అధికారులు రైస్ మిల్లర్లతో సమావేశం నిర్వహించి జిల్లాలో వరిధాన్యం కొనుగోలుపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఈ వానాకాలం పంటలో 4 లక్షల మెట్రిక్ టన్నుల వరిధాన్యం కొనుగోలు కేంద్రాలకు వచ్చే అవకాశం ఉన్నదని, ఇప్పటికే 90,000 మెట్రిక్ టన్నుల వరిధాన్యం జిల్లాలోని 419 వరిధాన్యం కొనుగోలు కేంద్రాలకు వచ్చాయన్నారు. ఇప్పటి నుండి నెల రోజులు ధాన్యం అధికంగా కొనుగోలు కేంద్రాలకు వచ్చే అవకాశం ఉన్నందున అధికారులు అప్రమత్తంగా ఉండి కొనుగోలు కేంద్రాల్లో అన్ని వసతులు రైతులకు అందుబాటులో ఉంచి ధాన్యం వేగంగా కొనుగోలు చేసి ట్యాబ్ ఎంట్రీ చేసి మిల్లులకు పంపించాలని, తద్వారా రైతులకు త్వరగా పేమెంట్ అవుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సన్న రకం ధాన్యాన్ని పండించడానికి రైతులను ప్రోత్సహిస్తుందని, దాంతో రాష్ట్ర వ్యాప్తంగా సన్న రకం వడ్లు అధికంగా పండాయన్నారు. జిల్లాలో 66 కేంద్రాల ద్వారా సన్న రకం ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నందున ప్రైవేటు వ్యాపారుల వద్దకు పోకుండా ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల్లోనే అమ్ముకుని 500 రూపాయల బోనస్ ను అదనంగా రైతులు పొందేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అగ్రిమెంట్ ఇచ్చిన మిల్లులతో పాటు డిపార్టర్ల నుంచి రికవరీ త్వరగా పూర్తయ్యేలా చూడాలని అన్నారు. రైతులకు వాతావరణంపై ఎప్పటికప్పుడు సమాచారం అందించి వర్ష అవకాశాలు ఉంటే ధాన్యం తడవకుండా జాగ్రత్త పడేలా చూడాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా అదనపు కలెక్టర్ అబ్దుల్ హమీద్, జిల్లా పౌర సరఫరాల అధికారి తనూజ, DM civil supply Praveen, DRO Jayadev, జిల్లా మార్కెటింగ్ అధికారి నాగరాజు, జిల్లా వ్యవసాయ అధికారి రాధిక, మిల్లర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రెస్ మీట్ చూడలేదా? బోనస్కి చెక్ కూడా చూపించడం సింపుల్లో. బోనస్ పడుతుంది, బోనస్ స్టార్ట్ అయింది. ఇప్పటికీ ఆల్మోస్ట్ 15 క్రోర్స్ పెండింగ్ అయిపోయింది, పేమెంట్ అయిపోయింది. ఆ మిల్లర్స్ ప్రాబ్లం ఏంటి?
లిఫ్ట్ అవ్వట్లేదు.
మొత్తం ప్రాబ్లం సెట్ అయిపోయింది.
115, 115 millers are
115 millers దాంట్లో ఆల్రెడీ వచ్చినారు. కొంతమంది డిఫాల్ట్ అయిన వారు సిస్టంలో రాకున్నా మనకు పర్వాలేదు. ఎందుకంటే ఈసారి పాలసీలో అన్ని రకంగా చేంజ్ ఎందుకు జరిగింది, రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆదేశాల మేరకు, గౌరవ పౌర సరఫరా శాఖ మంత్రివర్యులు గారికి ఆదేశాల మేరకు రైతాంగానికి అన్ని విధంగా బెనిఫిట్ అవ్వాలా దాని గురించి, మరి అదే విధంగా ప్రజాధనానికి ప్రజా వడ్లుకి దురుపయోగం జరగకూడదు, పిల్ఫరేజ్ జరగకూడదు, దొంగతనం జరగకూడదు. దాని గురించి పాలసీ తీసుకురావడం కరెక్టే కదా. సో దాంట్లో పాలసీలో 90% మిల్లర్స్ సంతోషంగా ఉన్నారు, హ్యాపీ ఉన్నారు, సంతోషపడుతున్నారు. లాస్ట్ టైం కూడా ఒక రూల్ పెట్టాము, డిఫాల్ట్ మీ దగ్గర ఉంటే మేము ప్యాడీ ఇవ్వము. 3000 పైన మనకు మిల్స్ ఉంటే దాంట్లో 362 మాత్రమే డిఫాల్టర్ ఉండే వారికి ఇవ్వలేదు మేము. మీరే చెప్పండి, ఏ బ్యాంక్ దగ్గరే కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ మీరు పాత బాకీ ఇవ్వకపోతే వాళ్ళు కొత్త మేము ఎలా ఇస్తాం? సో ఆ పాలసీలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వాలకి ఆదేశాల మేరకు గట్టిగా నిలబడి ఉన్నాము. మిగతా వారికి ఏ సమస్య లేదు.
మనము 419 సెంటర్స్, ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ అనేది ఓపెన్ చేసుకుని ఉన్నాము. దాంట్లో మనకి దాదాపు ఒక 211 ఐకేపీ సెంటర్స్ ఉన్నాయి, ఒక 202 ప్యాక్స్ వాళ్ళ సెంటర్స్ ఉన్నాయి. అదేవిధంగా మెప్మా సెంటర్స్ కూడా ఓపెన్ చేస్తున్నాము. మనకి సుమారు 4 లక్షల మెట్రిక్ టన్ల ప్యాడీ అనేది మొత్తం జిల్లా వ్యాప్తంగా డిఫరెంట్ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్కి వస్తుంది అనేది ఒక ఎస్టిమేట్ మనము రెడీ చేసుకున్నాము. దాంట్లో భాగంగానే ఇప్పటి వరకు 90,000 మెట్రిక్ టన్నులు అనేది అన్ని ప్రొక్యూర్మెంట్ సెంటర్స్లో కూడా మనకి అరైవ్ అయి ఉంది. మనము ప్రొక్యూర్మెంట్ 90,000 మెట్రిక్ టన్నులలో కూడా దాదాపు 75,000 మెట్రిక్ టన్నులు ఇప్పటివరకు పర్చేస్ చేస్తున్నాము. దాన్ని ప్రాసెస్ చేస్తూ మిల్లర్స్కి పంపించటము, అదేవిధంగా పేమెంట్ కూడా రైతులకి అందే విధంగా చూసుకుంటా ఉన్నాము. మనకి సన్న రకం కావచ్చు, దొడ్డు రకం కావచ్చు, సెపరేట్గా సన్న రకానికి ఈసారి ఒక 66 సెంటర్లు కూడా మనం ఓపెన్ చేయడం జరిగింది. సన్న రకాలు ఏవైతే ఉన్నాయో రైతులు తీసుకొచ్చిన తర్వాత దాన్ని కూడా గ్రెయిన్ క్యాలిపర్లో చూసి లెంగ్త్ బ్రెడ్త్ రేషియో చూసిన తర్వాత ఆ వెరైటీ ఏదైతే ఉందో దాన్ని ఐడెంటిఫై చేసుకొని ఇమీడియట్గా మిల్లర్స్కి షిఫ్ట్ చేయటము, వాళ్ళకి బోనస్ అందే విధంగా కూడా ట్యాబ్ ఎంట్రీస్ అనేది కూడా చాలా త్వరగా చేస్తూ ఉన్నాము. సో that రైతులకు ఎక్కడా కూడా ఇబ్బంది కాకూడదు అన్న విధంగా కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, టార్పాలిన్ల నుంచి మాయిశ్చర్ మీటర్స్ కావచ్చు, ప్యాడీ క్లీనర్స్ కావచ్చు, గ్రెయిన్ క్యాలిపర్స్ కావచ్చు, డీహస్కర్స్ కావచ్చు, ఇట్లా కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని ప్రొక్యూర్మెంట్ సెంటర్స్లో మనం ఎన్షూర్ చేసుకున్నాము. మొత్తం ప్రొక్యూర్మెంట్ కూడా కంప్లీట్ ఇంకొక 1 మంత్ లోపల మనం మొత్తం కంప్లీట్ చేసుకున్న విధంగా కూడా చూస్తూ ఉన్నాము. అదేవిధంగా హార్వెస్టర్స్ కూడా ఎక్కడెక్కడైతే ఉన్నాయో దాన్ని స్టాగర్డ్ మెథడ్గా ఒక్కొక్క లొకేషన్కి డిఫరెంట్ డిఫరెంట్ టైంలో వెళ్తే అందరూ ఒకటేసారి ప్రొక్యూర్మెంట్ సెంటర్కి రాకుండా ఉంటుంది అన్నది కూడా ఆల్రెడీ ప్లాన్ చేసుకొని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాము. సో ఓవరాల్ సిద్దిపేట డిస్ట్రిక్ట్లో మనకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ప్రొక్యూర్మెంట్ అనేది సాఫీగా కొనసాగుతుంది.